కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు శనివారం కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా గజ్వేల్ లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్ పద్మశాలి సంఘం అధ్యక్షుడు రాజారాం పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షుడు గాడిపల్లి శ్రీనివాస్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలిదశ మరిదశ తెలంగాణ ఉద్యమ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారి విగ్రహానికి పూలమాలలు వేసి ధనని వాలి అర్పించడం జరిగిందని వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ సమాజం కొండా లక్ష్మణ్ బాపూజీని మరువదని ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు ఈ కార్యక్రమంలో గజ్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ గజ్వల్ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ పద్మశాలి సంఘం యువజన అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ ప్రధాన కార్యదర్శి నాగరాజ్ నేత పద్మశాలి సంఘం నాయకులు గాడిపల్లి శ్రీనివాస్ గాడిపల్లి బలరాం గుండె లక్ష్మణ్ మల్లేశం శివకుమార్ సంబని నరేష్ కృష్ణ మెరుగు శ్రీనివాస్ చెర్ల నర్సింలు కాంగ్రెస్ నాయకులు అస్కర్ రఘుపతి పద్మశాలి సంఘం సభ్యులు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు బాబూజీ గారి వర్దంతి సందర్భంగా ఈరోజు జన నివాళులు ఈ హెబ్బెల్ పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఇతని సేవలు పర్వాలేని ఫస్ట్ తొలి తొలి దశ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఆయన ప్రతి ఆయన ఉన్న మంత్రివర్గం నుండి కూడా దృఢపాయంగా గట్టిపోతలేక తీసేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని కొట్లాడటం ఈరోజు జల దృశ్యంలో తెలంగాణ వరకు ఆఫీస్ పెట్టుకుంటూ జల దృశ్యంలో తెలంగాణ ఉద్యమం ఉదృతమైన న్యాయపెట్టిన ఉద్యమకారుడు అలాంటి ఉద్యమకారుని మనం మనం స్మరించుకోవడం చాలా సంతోషంగా బాబూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి మన ఏఎంసీ చైర్మన్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి వైస్ చైర్మన్ అనేది సర్దార్ కార్యాలకి అలాగే మా యొక్క పద్మశాలి సంఘ అధ్యక్షుడైన రాజారాం గారికి మన యూత్ పద్మశాల సంఘ అధ్యక్షుడైన కౌణ్ గారికి మరియు కూడా పద్మశాల నమస్కారం తెలియజు ఈరోజు దేశంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులలో ఒక బాపూజీ అంటే గాంధీజీ గారికి బాపూజీ అని రెండో వ్యక్తి మన గుండలక్ష్మణ్ గారు ఈరోజు అతని ఒకసారి జీవిత చరిత్ర మనం ముందుంచుకున్నట్టయితే అతను ఒక వీర కుటుంబంలో పంతొమ్మిది పదిలో జన్మించి కొండ జిల్లాలో జన్మించి అంచలంచెలుగా మన స్వతంత్ర సమరయోధులలో ముఖ్యపాత్ర వహించి ఆ రోజు ఆంగ్లేయులతో కొట్టాడి స్వతంత్రం సాధించి అలాగే ప్రత్యేక తెలంగాణలో ఒక ముఖ్య మన మంత్రిగా ఒక ప్రత్యేకమైన శాఖకు మంత్రిగా ఉన్నా కానీ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి ఆ రోజులలోనే దృఢప్రాయంగా పదవిని తేజించిన ఒక గొప్ప వ్యక్తి ఆ రోజులలో ఎన్నో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం పరిదలో పోరాడిన మహా గొప్ప వ్యక్తి ఆయననే ఆదర్శంగా తీసుకొని తర్వాత ఎందరో నాయకులు ప్రత్యేక తెలంగాణ నుంచి ముట్టాడిన ప్రత్యేక తెలంగాణ సాధించుకున్నారు నూట ఒకటి సంవత్సరాలలో కూడా ఢిల్లీలో వెళ్ళి మన ప్రత్యేక తెలంగాణ కావాలని ఒకటే ఉద్యమం చేసిన ఘనత మన కొండ స్వామి గారు నిరామరుడు ఆయన యొక్క ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించి ఆయన ఒక పద్మశాలి కులానికి చెందిన వాడే గొప్పగా చెప్పుకోవడం ఒక ధర్మం అలాగే ఆయన పన్నెండవ వర్ధంతి ఈరోజు అందరి నాయకుల సమక్షంలో మన పద్మశాలి పెద్దల సమక్షంలో అందరి సమక్షంలో గ్రాండ్గా అంటే చాలా ఉత్సవంగా చాలా పెద్ద ఎత్తున జరుపుకున్నాము అతనికి నివాళాలు అర్పించడము మా అదృష్టంగా భావిస్తున్నా నేను అతను చేసిన సేవలు పద్మశాలీలకు చేసిన సేవలు ఎవరు ఏ పద్మశాలి కూడా మనగలేనివి అతను ఒక వ్యక్తిగా కాదు ఒక బాధ్యతిగా ఒక మహా వ్యక్తిగా మనందరికీ ఇంకా పరిచితుడు అతను అతని ఆశయాలను మేము ప్రతి ఒక్క పద్మశాలీలము మేమందరము ప్రతి ఒక్క పద్మశాలి కూడా అతన్ని అతని ఆశయాలను మేము మరవకుండా పాటిస్తాము అతను ఎప్పుడూ ఏది ఏ ఏ అడుగుజాడల్లో మేము నడుచుకుంటూ ఉంటాము కాబట్టి అతని ఆశయాలు సాధించి అతని అతని తెలంగాణ ఉద్యమంలో కానీ నిజామా ఉద్యమంలో కానీ అన్ని ఉద్యమాలలో అతను పాల్గొని మన తెలంగాణకు సాధించింది అతని నెల సౌదాని అతని సొంత ఆస్తిని కూడా మనకు మన గవర్నమెంట్కు ఇచ్చాడు కాబట్టి అతని ఉదారత్వం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు ఆయనే ఒక డైనమిక్ లీడర్ ఆయన ఆయన లీడర్ తనని లేని వాళ్ళు ఎవరు అంత గ్రూపలేదు కాబట్టి ఆయనకు మీరు పేరున మేము ధన్యవాదాలు చెప్తున్నాము మా పద్మశాలి పత్రిక మండల లక్ష్మణ్ బాబు గారి పన్నెండవ సందర్భంగా ఈరోజు గంగల్ పట్టణంలో ప్రముఖ నాయకులు చైర్మన్ గారు నరేందర్ రెడ్డి గారు మరియు మాజీ చైర్మన్ గాడిపల్లి బాబురెడ్డి గారు మరి పద్మశాలి సంఘం అధ్యక్షులు దేవులపల్లి రాజారాం గారు యువజన అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ గారు మరియు సంఘ సభ్యులు పట్టణ ప్రజలందరూ ఘనంగా నివాసం చేయడం జరిగింది మన కుండలక్ష్మి కానీ మా పద్మశాలి విద్యో అదృష్టవంతులం ఎందుకంటే అతని ఆశయాలు ఆశయాలు మరియు అతని యొక్క తెలంగాణలో పోరాటం జరిపే తీరు తొలి దశ అయినా మలిదశ అయినా కానీ అమోఘంగా జరిపాడు అతడు తన మంత్రి పదవిని కూడా దృఢప్రాయంగా అర్పించాడు ప్రతి పాలనలో జరిగిన కేసుల్లో కానీ పోరాట యోధులను కానీ జైల్లోకి వెళ్ళాడని వారిని విప్పించడంలో ప్రముఖ పాత్ర వహించిన ప్రముఖ వ్యక్తి అతని గురించి ఎంత చెప్పుకున్నా మాకు తప్పనే అతడు మా దాంట్లో ఉండడం మాకు గర్వకారణం అతని ఆశయాలను ప్రతి ఒక్కరూ మా పద్మశాలి జిల్లాపాలకులైనా ప్రతి నాయకులైనా పాటించాత్రి అతని ఆశాలను కొనగించామని అందరి ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుసు